మళ్ళీ పోయినాక బిల్లు కట్టమను.
ఆ.
మా
ఏనా
అయ్యో భయపడుతున్నావా?
బాయ్. ఎనిమిది వందల రూపాయలు బిల్లు చేసిర్రు మీరు.
ఫోన్ పే ఫోన్ పే చేసుకోండి.
ఈ లాకేది మరి దీన్ని
అరే నీకేం కావాలన్నా నన్ను అడుగు, సరేనా? కావాలా?
ఏమన్నా తింటా అంటే చెప్పు.
తింటావా?
కొంచెం బిర్యానీ
కొంచెం బిర్యానీ కావాలా? సరే
బిల్లు
ఇద్దరా?
ఇద్దరు ఇద్దరు తిన్నారుగా, ఎనిమిది వందల రూపాయలు అయింది. ఏ
మా డాడీ ఫోన్, మా డాడీ బాబా, మా మామ.
మీ మామ గీమా రైజాంతే ఈడ మా కాదు, నువ్వు ఆగు.
కాదు, మా డాడీ ఫోన్ చేయి, మా డాడీ ఫోన్ చేయి.
ఏ మీ డాడీ ఫోన్ చేయంటే నువ్వు. ఇది మేరా ఫోనే, ఇది ఉస్కా ఫోనే, ఏ ఆప్కా ఫోనే. అసలు బిర్యానీ మంచిగా తిన్నావు, బిల్లు కట్ట. ఏ ఇదిరా పొరాలని ఇచ్చిపెట్టి అట్లా పోతావే.
కూర్చో కూర్చో పోలీస్. Hello guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి ప్రాంక్ తీస్తున్నాం అనమాట. ఏ విధమైన ప్రాంక్ అంటే హోటల్ ప్రాంక్, హోటల్లో బిల్లు కట్టే ప్రాంక్. రాజయ్య తాత వల్ల మన్మడు అనమాట. రాజు, నువ్వు హోటల్ ఓనర్వి. ఈ వీడియో ఏంటంటే నువ్వు హోటల్ ఓనర్వి, నేను అలా తీసుకొచ్చి తినిపిస్తా. తినిపించి నేను వీడికెళ్ళి మెల్ల బయటికి మళ్ళీ వస్తా అని చెప్పి బయటికి పోతా. నువ్వే బిల్లు కట్టరు అని చెప్పి పోరాల మీదకి ఉంటాయి చేసానికి చీర గట్టాయి. ఆడు జర భయపడుతుంటాడు, జర ఎక్కువ ఏం చేయకండి, నార్మల్గానే పోరా అని నువ్వు మాత్రం అట్లే. ఓకేనా గైస్, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మన మింట్టు గాన్ని వాళ్ళ చెల్లెని తీసుకొచ్చి బిర్యానీ తినుర్రా అని చెప్పి నేను కూర్చోబెడతా. కూర్చోబెట్టి వాళ్ళకి తినిపిస్తా. తినిపించినాక నేను మెల్ల మళ్ళీ వస్తా అని చెప్పి బయటికి పోతా. బయటికి పోగానే హోటల్ ఓనర్గా రాజు అయి వాళ్ళ సర్వర్ని పంపిస్తాడు, ఒక సర్వెంట్ని, ఏ బిల్లు కట్టరు అన్నట్టుగా. ఇక ప్రాసెస్ ఎట్లుంటుందో చూడరు, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మమ్మీ నువ్వు ఇటు కూర్చో. ఏం కావాలా నీకు?
బిర్యానీ బిర్యానీ చికెన్ బిర్యానీ.
ఏం తింటావు? ఏం బిర్యానీ తింటావు? చికెన్ బిర్యానీ తిను, సరేనా? నువ్వేం టెన్షన్ పడకు, మంచిగా తిను. నీకేం కావాలన్నా నన్ను అడుగు, ఓకేనా? సరే. స్కూల్ పోతున్నావా రేపు? పోతావా?
మోక్షి మమ్ములు
వాళ్ళిద్దరికి దో
దో దో.
ఇంకేమన్నా తింటావా రమేంటు? తిను, మంచిగా తిను. తిను మమ్మీ.
ఇంకా
హోటల్ ఓనరేనా? నమస్తే అన్నాను. హాయ్ అన్నాను, హాయ్ అన్నాను రా. ఈ హోటల్ ఉంటుందిగా మమ్మీ, వీళ్ళదే అనమాట.
ఎవరు వీళ్ళు? ఎవరు?
మనోళ్ళే, మా పిల్లలు. వీడు ఏ పేరు మింటూ, ఏ పేరు మోక్షిత.
మోక్షిత.
చెప్పు, ఇంకేమైనా కావాలంటే చెప్పు, మనోడు తెచ్చిస్తాడు, సరేనా?
ఇంకా మన తింటావారా?
ఇంకేమైనా తింటా అంటే చెప్పు.
తింటావా?
కొంచెం బిర్యానీ.
కొంచెం బిర్యానీ కావాలా? సరే తిను.
బాయ్, మీకు తోడా బిర్యానీ లేకే.
పైసలు తెచ్చినావా మరి? బిర్యానీ బిర్యానీ అంటున్నావు.
నువ్వు కడతావు.
నేను కడతానా? ఏడికెళ్ళి కడతారా?
వదరా
బాయ్ గో, ఈయనకు ఏం కావాలన్నా దేర్రి, పైసలు నేను కడతా. నీకు ఏం కావాలన్నా తినుర్రి, పైసలు నేను కడతా. సరేనారా మింటూ? సరేనా మోక్షిత?
ఏం మరి నువ్వేడికి పోతావు?
లేదు నేను ఉంటా, నేనే కడతా, పైసలు కడతా.
అదే మరి
పైసలు నేనే కడతా.
ఏమైనా కావాలంటే ఇయ్యి, ఈయనే ఉండు, ఇదే రేపు
నేను హ్యాండ్ హ్యాండ్ వాష్ చేసుకున్నాను.
ఎవరురా? ఏ తినని ఆగు, తినండి.
నేను పోయేస్తా.
పోయేసావా? సరే పోయిరా. తిను తిన్ను మమ్మీ, నేను ఇంటికి పోయేస్తా. పైసలు తేరా డైరెక్ట్, పైసలు తేలేదటగా. పైసలు తేలే మరి, పైసలు కట్ట. ఇప్పుడు ఎవరు కట్టాలరా మింటూ పైసలు చెప్పు.
బిర్యానీ.
నేను పైసలు తెస్తా. ఉల్లిగడ్డలు వేసుకో, ఉల్లిగడ్డలు వేసుకో.
డబ్బులు రా, డబ్బులు రా,
భయపడతాడా మళ్ళా? ఇట్లుంటే ఏం కాదటగా, నీకు కూడా భయం అవుతుందా? ఏ ఏం కాదు, పైసలు తీసుకోని వస్తా నేను. వచ్చేవారు చెల్లెని చూసుకో. ఇంకా బిర్యానీ కావాలా? సరే నేను బిర్యానీ చెప్తా, కానీ నేను బిర్యానీ చెప్పుకుంటా పోతా, నువ్వు తిను. నేను పైసలు తీసుకొని వస్తా, నిన్ను చూసుకో. భయపడతారా అడుగుతానే.
డబ్బులు రా.
సరే తొందర వస్తా ఉండు, ఏం కాదు.
బిల్ दो. बिल बिल
ఓనర్ ఓనర్
ओनर
బిల్లు నీకరా?
नहीं कर रहा बिल।
ఇల్లు ఎటు పోయిర్రు?
फोन में खा रहा क्या?
బిల్లు ఏది మరి?
బిల్లు కడతా. ఫోన్ ఏమన్నా కాదు, ఫోన్ నేను పైసలు తీసుకొని వస్తా అన్నది అన్నది.
అవతల ఈ ఫోన్ ఎవరిది? ఏదన్నా
అయ్యో భయపడుతున్నావా?
క్యా బోలే?
बिल लाओ, बिल लाओ, बिल पेड कर दो।
ఈయన ఏం అడిగిండు?
బిల్లు బిల్లు
బిల్లు ఇవ్వమన్నాడు. మరి బిల్లు ఎవరు ఇస్తారు?
మామ
తినడం అయిపోయిందా? మరి పైసలు?
మామ వస్తుండు ఇప్పుడు.
మీ మామ మామ ఇంతసేపు ఉన్నాడు, మంచిగా తిన్నావు, మరి పైసలు ఎవరు ఇవ్వాలి?
మామ వేసిన పైసలు.
సరే ఆగు, నిన్నే ఉండు. ఓ దూసరా వాళ్ళ ఇంకో ఆయన వస్తాడంట. నవ్వుతావేం తమ్ముడు?
వస్తాను అంకుల్.
బంద్ చేయాలి హోటల్ మరి మేము.
అవును అంకుల్, వస్తాను వస్తాను.
మంచిగా ఉందా బిర్యానీ మరి? అయితే అరే భయ్ గ్యారా హోగా.
बंद क्लोज टाइम हो गया, बिल लाओ।
ఫస్ట్ అడిగినావా? ఇస్తప్పుడు అడిగినావా? ఏమైంది?
మా మామ
నీకు ఇచ్చిపోలే పైసలు? నాకు చెప్పిండు పోతాప్పుడే చెప్పిండు పైసలు నీకు ఇచ్చిపోయినా అని. ఎంత అయింది? ఎంత తిన్నారు మీరు? ఎన్ని ప్లేట్లు తిన్నావు?
ఒకటి.
ఓ కొడుకా, ఎనిమిది వందల రూపాయలు తిన్నారు ఇద్దరు కలిసి.
ఇద్దరా?
ఇద్దరు ఇద్దరు తిన్నారుగా, ఎనిమిది వందల రూపాయలు అయింది.
మామ
నువ్వు కూర్చోరా పోయి ఫస్ట్.
बिल लाओ, क्या करो?
ఏ
चुप।
మా డాడీ పోతే, మా డాడీ పోతే.
ఎవరు తీసుకొచ్చారు?
అబ్బా, శివ బాబా, శివ బాబా, శివ బాబా, శివ మామ, మా డాడీ పోతే.
ఎవరు? శివబాబాయ్. శివబాలు
శివ బాబా, మా మామ.
మీ మామ గీమా నైజాంత ఈడ మంచిగా రెండు ప్లేట్లు తిన్నారు ఇద్దరు.
కాదు, మా డాడీ ఫోన్ చేయి, మా డాడీ ఫోన్ చేయి.
నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఏ మీ డాడీ ఫోన్ చేయంటే నువ్వు మీ డాడీ చెప్పొచ్చినావా?
చెప్పొచ్చురా.
మీ డాడీ నెంబర్ చెప్పు. కూర్చో, నువ్వు లేవా, కూర్చో. మీ డాడీ నెంబర్ చెప్పు.
Nine zero four nine
నువ్వు ఏడవకురా బాయ్, తుడుచుకో, కళ్ళు తుడుచుకో. ఏయ్ ఎంత నెంబర్ మళ్ళీ చెప్పు.
nine zero. అన్న వస్తున్నట్టుండు అన్న.
నైన్ జీరో ఎవరు? ఏ అన్నా
మా శివ మామ.
ఈడ మీరు రెండు ప్లేట్లు తిన్నారు, ఎనిమిది వందల రూపాయలు బిల్ కాదు.
ఇప్పుడు ఫోన్ చేయి ఇప్పుడు.
స్విచ్ ఆఫ్ వస్తుంది కదా.
మీరే కట్ చేసిరు.
ఓరు నాయన కట్ చేయలేరా బాబు?
మా- మా ఫోన్ లేండి. ఈనోటి ఫోన్ చేస్తుండు.
అది మా ఫోన్ రా.
మా ఫోన్ ఇది.
ఏంది
ఇది మా మామయ్య.
ఇది? ఇది మీ వాళ్ళదా? మీ శివమామదా?
అది రెండు.
అది నాది, ఛార్జింగ్ పెట్టినాడా?
కాదు, ఇప్పుడు మా డాడీ ఫోన్.
ఏ నీ ఫోన్, నీ ఫోన్ కదా అది, ఆన్ ఫోన్ అది.
मेरा फोन है वो।
ఇది మేరా ఫోనే, ఇది ఉస్కా ఫోనే, ఏ ఆప్కా ఫోనే. అసలు మీ మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి?
అన్న శివ మామ.
నువ్వు ఫస్ట్ నువ్వు నువ్వు కూర్చో. నువ్వు లే, ముందుకేసుకో.
బిర్యానీ మంచిగా తిన్నావు, బిల్లు కట్టను. ఏ ఇదిరా ఇదిరా బాయ్, ఇలా బిర్యానీ ఇచ్చినావా? మరి పైసలు
డాడీ ఫోన్ చేస్తాడట.
అన్ని తప్పు నెంబర్ చెప్పుకుంటా కాదు.
తప్పు నంబర్ ఏం చెప్తలేడు.
ఎన్ని హోటళ్ళు తిన్నారు ఇట్లా?
ఒకటే ప్లేట్ తిన్నాము.
కాదు, నువ్వు అవన్నీ కథలు తెగ నీకు పైసలు ఇచ్చిపోయినా
బెటర్ బెటర్ బిల్ సెట్.
జోల పైసలు అండి లేవురా.
चले चले,
సరే ఫోన్ చేస్తావు మీ డాడీకి. మీ డాడీ పేరు ఏం పేరు?
మహేష్ మహేష్ మహేష్
మంచి ముంగడికి రా, ముంగడికి రా, కూర్చో. ఠీకే.
ठीक है।
ఓ తాళ్ళేకే ఈ బిల్లు కట్టకపోతే కట్టేయాలి నిన్నే.
हाँ, कार लेकर आ रहा अभी।
అమ్మ వద్దన్నా.
అవన్నీ నడవాయి. ఎనిమిది వందల రూపాయలు బిల్లు చేసిర్రు మీరు.
ఫోన్ పే ఫోన్ పే చేసుకోనా
ఈ లాకేది మరి దీన్ని? ఏ లాక్ ఎవడు చెప్తాడు?
అన్న అన్న శివన్న వచ్చాడు అన్నాడు.
రామన్ మళ్ళీ తీసుకొచ్చి
ఏయ్ ఏమైందిరా? ఇట్లా రా.
నువ్వు బిల్లు ఇచ్చిపోయినా అని చెప్పినావు, మరి బిల్లు కట్టమంటే బిల్లు కడతలేరు.
ఏమైందిరా? అయ్యో ఏడవకి ఏడవకు, పోనీ. ఇంతగానే ఏడుస్తున్నావు ఎందుకురా?
ఏడ్చిరా?
ఇచ్చిపోయినా?
పోనీ పోనీ, చేయగలుగుతున్నావా?
అరే ఏమైంది కాకా,
పోనీ కూర్చో
పొరాలను ఇచ్చిపెట్టి అట్లా పోతావే?
కూర్చో కూర్చో పోనీ. అయ్యో పోనీ, ఏ పోనీ కూర్చో కూర్చో, మంచిగా ముందు జర్రా.
ఇద్దరు కలిసి ఎనిమిది వందల రూపాయల బిల్లు చేసిరు.
ఇట్రా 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 రాజు జరు. ఏమైందిరా?
ఏడవకు మింటూ,
నువ్వెందుకు ఏడుస్తున్నావు?
ఏ మళ్ళీ ఎవరు ఎవరు లేని రాకూరి బిర్యానీకి.
ఏమైందిరా? నువ్వెందుకు ఏడుస్తున్నావు మమ్మీ? రే ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందిరా?
బిల్లు కట్టమన్నాడు.
గట్టిగా చెప్పు. ఏమన్నాడు?
బిల్లు కట్టమన్నాడు.
ఏమన్నాడు మమ్మీ?
బిల్లు కట్టమంటే లేవన్నాడు.
ఏడవకు ఏడవకు ఏడవకు.
బిల్లు కట్టమంటే లేవన్నాడా? ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
బిల్లు కట్టమన్నాడు. మళ్ళా మళ్ళా పోయినాక బిల్లు కట్టమన్నాడు. మా సోంపులు సోంపులకి పది రూపాయలు అన్నాడు.
గట్టిగా చెప్పు, నేను ఏమన్నాడు చెప్పు. సోంపులకు పది రూపాయలా?
ఫ్రీ రా సోంపులు.
ఆ సోంపు ఫ్రీ అది. మమ్మీ నువ్వెందుకు ఏడుస్తున్నావు?
తిట్టిండు.
తిట్టిండా?
జోలో బిల్లు పైసలు తీసు
ఉన్నాయా జోలో పైసలు?
జేబులోకి వెళ్ళి
పైసలు తీయ షర్ట్.
తీసినావా? ఇప్పుడు నవ్వుతున్నావేంద్రా? ఇప్పుడు నవ్వుతురు, ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నావు? కాదు మమ్మీ, నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఇగో ఈమె ఎట్లా ఏడుస్తుంది చూడు రా గాయస్. ఇగో గాయస్ చూసిరా, ఇగో ఏడుస్తుంది, ఇప్పుడు నవ్వుతురు, ఇగో నవ్వుతారు. అరే మింటూ, నీకు ఒకటి చెప్పాలా? గట్టిగా మాట్లాడు, మంచిగా కూర్చో. చైర్ ముందుగా చేయగలుగుతున్నావా? ఏమైంది తెలుసా? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఆడ వీడియో పెట్టాంరా మేము,
ప్రాంక్ ఇది.
ప్రాంక్ చేసినాం నిన్ను మీ చెల్లెని.
చూడ ఎట్లా భయపడ్డాడు కూడానా.
కాదురా, మీ చెల్లెని నిన్ను ప్రాంక్ చేసినాం, వీడియో చేస్తా అంటావు నువ్వు. అగో ఆడ కెమెరా, ఇక్కడ కెమెరా కనిపిస్తుందా? ఫోన్ పెట్టినా
నేను అప్పుడే అనుకున్నా
అప్పుడే అనుకున్నావా? ఏడుస్తావా? ఎందుకు ఏడు? చేయగలుకోపో, పో, నువ్వు కూడా చేయగలుకోపో మమ్మీ.
ఎందుకు ఏడుస్తున్నారా బిడ్డ?
మింటూ చేయగలుకున్నావా? నిజంగా ఏమనిపించిందిరా నీకు? అగో ఆయన మా దోస్తే.
వారా
దా ఓ ఆయన ఉండగారా, నేను మా ఫ్రెండేనా? నేనే ఆయనకి చెప్పినా నేను బయటికి పోతాను వేయాలని బెదిరి అని చెప్పినా, ఈడ వీడియో పెట్టినా. అరే
అయ్యేది.
ఇది ప్రాంక్ వీడియో, వీడియో ఇది జస్ట్ ప్రాంక్, సరేనా? భయపడదు అట్లా. సో గాయస్ చూసిరు కదా, మన మింటు గాడు అయితే నెక్స్ట్ లెవెల్ భయపడ్డాడు అనుకుంటున్నా. వీడియో మాత్రం సూపర్ వచ్చింది అనుకుంటున్నా. మింటూ భయపడకి, ఇక అయిపోయింది, ఇక నవ్వుతుండే, ఇక ఇప్పుడు అయితే నవ్వుతుండే మనోడు. నీకేమనిపించింది రా ఆయన అట్లా వస్తే? నీకేమనిపించింది చెప్పు, చెప్పురా, ఏం కాదు అలా చెప్పు, నీకేమనిపించింది?
బిల్లు కట్టమని.
బిల్ల కట్టమంటే నీకేమనిపించింది మమ్మీ? నీకేమనిపించింది ఆయన అట్లా బెదిరి?
భయమైంది, భయమైంది.
భయమైందా? నీకేమైందిరా? భయమైందా? మరి వీడియోలు చేస్తావా? చేస్తావా? చూసి రా గాయస్, వీడియోలు చేస్తావా? ఇది ప్రాంక్ వీడియో. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమ్మీ ఏడవకు, ఇది వీడియోనే, సరేనా? బాయ్ అను.
బాయ్ బాయ్.
అందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తారా? చెప్పు, చెప్పు రే.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
నువ్వు చెప్పురా, మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి అని అంటావుగా, చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి నన్ను.
సబ్స్క్రైబ్ చేయండి.
రైట్, ఓకే గాయస్, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడుర్రి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో మాత్రం. Right, bye.